Mutton gongura ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Mutton 1 కేజీ, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, పచ్చిమిర్చి 4, పెద్ద సైజు ఉల్లిపాయ 1, ఒక గరిటె ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని హైలో 2 నిమిషాలు పెట్టుకుని తర్వాత సిమ్లో మగ్గనివ్వాలి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకోవాలి. అన్నీ ఇలా కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని 2 నిమిషాలు హైలో పెట్టుకుని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాలు హైలో బబుల్స్ వచ్చాక సిమ్లో పెట్టుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. Mutton మగ్గేలోపు gongura 2 పెద్ద కట్టలు బాగా వాష్ చేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వాష్ చేసుకుని gongura, మీడియం సైజు టమాటాలు 3, 4 పచ్చిమిర్చి, ఒక గరిటె ఆయిల్ ఇవన్నీ వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా ఆయిల్ తేలే వరకు మగ్గించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. మటన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఇలా ఆయిల్ తేలే వరకు మగ్గించుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని హైలో బాయిల్ చేసుకోవాలి. 50% వరకు బాయిల్ చేసుకోవాలి. 80% బాయిల్ అయ్యాక బాయిల్ చేసుకున్న gongura పేస్ట్ వేసుకోవాలి. పులుపు ఎంత తింటామో అంత చూసుకుని చూసుకుని వేసుకోవాలి. ఎక్కువ పులుపు తినేవాడైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ పులుపు తినేవాడైతే తక్కువ వేసుకోవచ్చు. gongura పేస్ట్ వేసుకుని కలుపుకొని సిమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. అడుగంటకుండా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. gongura అడుగంటకుండా చూసుకోవాలి. దగ్గరగా బాయిల్ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.